యేసుతో ప్రతి అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా నేను తెలియజేస్తున్నాను ప్రిదేవన్ బిడ్లారా బాగున్నారు కదా మీరందరూ బాగుండాలని ప్రతి మీ అందరి కొరకు మేము ప్రార్థిస్తున్నాం మీరు తెలియజేసే ప్రతి ఒక్క ప్రార్థన అవసరత కొరకు మేము ప్రార్థిస్తున్నామండి ప్రిదేవన్ బిడ్లారా మీకు ప్రతి ఉదయం అందించే ఈ యొక్క వాగ్దానాలు మీ ఆధ్యాత్మిక జీవితానికి ఎంతో ఆశీర్వాదకరంగా ఉన్నాయని మీరు తెలియజేస్తున్నప్పుడు మేము ఎంతగానో సంతోషిస్తున్నాం దేవుని మహిమపరుస్తున్నాం ప్రియదేవుని బిడ్డ అవును కదా మన దేవుడు మనకు శ్రేష్టమైన వాగ్దానాలు ఇచ్చి మనల్ని బలపరిచే దేవుడుగా ఉన్నారండి నిజంగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నట్లుగా మనిషి రొట్టె వలన మాత్రం కాదు కానీ జీవించేది దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించినని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా అవునండి దేవుని నోటి నుండి వచ్చే ప్రతి దినపు మాట మన జీవితాన్ని బ్రతికిస్తుందండి మనల్ని నడిపిస్తుందండి ప్రదేవుని బిడ్డ ఈ ఉదయకాలం కూడా దేవుడు నాతో ఏం మాట్లాడతారని ఆశతో ఎదురుచూస్తున్నారు కదా మరి మీ అందరి కొరకు మనందరి కొరకు దేవాది దేవుడు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చానండి ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చదువుకుందాం ఎహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేకయుండడు ప్రైజ్ దలాడ్ ఎంత చక్కని మాట అండి బిడ్డారా బిడ్లారా దేవుని యొక్క దేవాది దేవుడు ఈరోజు ఉదయ కాలపు నీతో మాట్లాడుతున్నారు మీ పరిస్థితులు ఎలా ఉన్నాయో నానా ఒకప్పుడు మంచిగా బ్రతికి ఉన్న స్థితిలో ఉన్నారేమో ఒకప్పుడు మంచి జాబ్ చేస్తూ ఉన్నారేమో ఒకప్పుడు ఆస్తిపాస్తులు మరి ఎంతో అద్భుతంగా ఉన్నాయేమో కానీ ఈ దినాన మీ పరిస్థితులన్నీ కూడా ప్రతికూలమైపోయి ఉండొచ్చు ఒకవేళ మీ పరిస్థితులన్నీ మీరు ఊహించిన విధంగా లేకపోయి ఉండొచ్చు ఒకవేళ మీ యొక్క భవిష్యత్తు మీరు ఊహించినంత గొప్పగా లేకపోయి ఉండొచ్చు కదండి మీ పరిస్థితులన్నీ కూడా తారుమరైపోయి ఉన్నాయా ఒకప్పుడు మీరు మంచిగా బ్రతికిన వారు ఈ రోజున మీ పరిస్థితి చాలా దీనస్థితిగా మారిపోయిందా ఒకప్పుడు మీ కుటుంబానికి గొప్ప పేరుంది కానీ ఈ రోజున ఆ పేరేమి లేకుండా ఒకవేళ ఆ గొప్పతనం అనేది కోల్పోయి ఉన్నారా ఈరోజు మరి మీ పరిస్థితులు ఎలా ఉన్నాయో ఒకవేళ ఒకప్పుడు మరి ఎంతో గొప్ప సంపాదన మీ గృహంలో ఉంది కానీ ఈరోజు మరి తినడానికి కూడా కష్టమైపోయిన పరిస్థితుల్లో ఉన్నారేమో ఒకప్పుడు అనేక మందికి పెట్టారు కానీ ఈరోజున నీ కుటుంబానికే నువ్వు పోషించుకోలేని పరిస్థితుల్లో మీరున్నారేమో ఒకవేళ నీ బంధువులు నీ స్నేహితులు మీ తోబుట్టువులు అలాగే మీ ఇరుగు పొరుగు వారు అందరు మీ పరిస్థితిని చూసి ఇక వారి పని అయిపోయింది వారి జీవితం అంతా కూడా అస్తవ్యస్తం అయిపోయింది వారి కాళ్ళు లేవలేరు వాళ్ళ పరిస్థితులు నేల మట్టుకు దిగజారిపోయి ఆత్మికంగా కూడా పడిపోయారు అని ఒకవేళ అంటున్నారేమో ఆ మాటలు వింటున్నప్పుడు ఒకవేళ మీ హృదయం వేదనతో ఉంది కదా భారభరితమైన హృదయంతో ఉన్నారేమో కృంగిపోయిన స్థితిలోకి ఈరోజు మీరు వెళ్ళిపోయి ఉన్నారేమో ఇక నేను కూడా లేవలేను అని అనుకుంటున్నారా ఈరోజు ఇక మా పరిస్థితులు ఇక మారవేమో అని ఒక నీ రాశిలోకి వెళ్ళిపోయి ఉన్నారా దేవుని బిడ్డ నిజమే ఇక మా జీవితం ఎక్కడితో ముగిసిపోతుందేమో అని అనుకుంటున్నారా ఒకవేళ అది కృంగిపోయిన పరిస్థితిలో ఉండినప్పుడు ఒకవేళ నిరాశతో ఉన్న మీతో ప్రభు ఆయన ఈరోజు మాట్లాడుతున్నారండి ఆయన అంటున్న మాట ఏంటంటే ఎహోవా అతను చేయి పట్టుకున్నాడు గనుక అతను లేవలేక ఉండడు అవును మనుషులు అనుకుంటున్నారు నీ బంధువులు అనుకుంటున్నారు వాళ్ళ పని అయిపోయింది ఇక లేవలేరు అని అవును కదా మనం పడిపోయినప్పుడు మనల్ని లేపడానికి ఎవ్వరు చేయి అందించారండి బంధువులు చూస్తారు వెళ్ళిపోతారు వాడు వాడి పని అయిపోయింది ఆమె పని అయిపోయింది ఆ కుటుంబం పని అయిపోయింది అని నవ్వుకుంటూ హేళనగా బయటకు వెళ్ళి మా మాట్లాడుకుంటారు కానీ మనం లేపాలనే ఆలోచన ఎవ్వరికీ రాదు మన గూర్చి ఎవ్వరు ఆలోచించరు కదా కానీ నీ దేవుడు నువ్వు నమ్ముకున్న దేవుడు ఆయన గొప్పవాడండి మనం మనం ఆరాధిస్తున్న దేవుడు మనం పడిపోయి ఉంటే ఆయన సంతోషంగా ఉండలేడండి ఆయన మన చేయి పట్టుకునే దేవుడు అండి అవునండి ఆయన మన చేయి పట్టుకున్నప్పుడు ఒకవేళ మనం పడిపోయే అనుపుల్లోకి వెళ్ళిపోయినా నేల మటుకు దిగజారిపోయే అనుపుల్లోకి మనం వెళ్ళిపోయినా మన దేవుడు మనల్ని వదిలేడండి ఆయన మన చేయి పట్టుకొని లేవనెత్తి గొప్ప దేవుడుగా ఉన్నాడు అవును దావేదంటాడు అయ్యా నా కాలు జారే ననుకునగా అయ్యా నువ్వు నీ అస్తంతున్నా ఆదుకున్నావని అవునండి ఆయన మనం జారిపోయే పరిస్థితుల్లో దిగజారిపోయే పరిస్థితులకు మనం వెళ్ళిపోయినా ఆయన మనల్ని పట్టుకునే ఉంటాడు మన లేవనెత్తుతాడు ప్రదేవుని బిడ్డ ఈ ఉదయ కాలం నీతో ఆయన మాట్లాడుతున్నాడు నీ చేయి ఆయన పట్టుకున్నాడు మనం ఆయన చేయి పట్టుకుంటే మనం వదిలేస్తాం మనం మన మనం మన పరిస్థితులన్నీ తారుమారైపోతాయి కానీ మన చేయి ఆయన పట్టుకున్నాడు కనుక ఆయన ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు నువ్వు లేవలేకుండా ఉండవు ఉండవు నేను లేవనెత్తబోతున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు నీ చేయి పట్టి నేను లేవనెత్తుతాను నీ పరిస్థితులు అన్నీ కూడా మెరుగవుతాయని ప్రభు నీతో మాట్లాడుతున్నారండి దేవుని బిడ్డ ఎంత గొప్ప దేవుడు కదా ఎవరైతే వారి పని అయిపోయింది వారికి లేవలేరు వారి స్థితిగతులు అంతే బాగా మటుకు దిగజారిపోయి ఆత్మికంగా ఆర్థికంగా వారు పతనం అయిపోయారు అని నీ బంధువులు ఎవరైతే అనుకుంటున్నారో వారందరూ ఎదుటే నీ దేవుడు ఎంత గొప్ప దేవుడో రుజువు చేయబోతున్నాడు మీ చేయి పట్టుకుని ఆయన లేవనెత్తబోతున్నాడండి అవునండి ఆయన లేవనెత్తే దేవుడుగా మన దేవుడు ఉన్నాడు నీ చేయి విడిచే దేవుడు కాదండి ఆయన పడిపోయిన స్థితిలో నిన్ను ఉంచే దేవుడు కాదండి నిన్ను ఆయన లేవనెత్తుతానని ఈ ఉదయకాలం కాలం మాట్లాడుతున్నాడు నువ్వు మరి అంతకు ముందు కంటే గొప్ప పరిస్థితుల్లోనికి దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు ఉన్నతమైన స్థితిలోనికి నేను లేవనెత్తబోతున్నాడు ఆర్థికంగా ఆత్మీకంగా ఆరోగ్య రీత్యా అన్ని రకాల దేవాది దేవుడిని లేవనెత్తబోతున్నాడు అందుకే ఈ మాట వింటూనా నీవు ధైర్యం తెచ్చుకో ఎందుకు కురిగిపోవాలి నీ దేవుడినితో ఉన్నాడు నిన్న లేవనెత్తే దేవుడినితో మాట్లాడుతున్నాడు ఈ రోజున ఆ మాటను బట్టి ధైర్యం తెచ్చుకుంటారా మరి ఇంత మంచి వాగ్దానం నాకు ఇచ్చినందుకు వందనాలు ఈసఐ అని ఈసైకి థ్యాంక్స్ చెప్తారా ఈసఐకి థ్యాంక్స్ చెప్పండి ఈ వాగ్దానం మీ హృదయం రిసీవ్ చేసుకోండి ఎంతమంది ఈ వాగ్దానం మీ హృదయకు రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితంలో ఈ వాగ్దానం గాక ఆమె ప్రార్థన చేసుకుందామండి పరిశుద్ర ఉంది రాందిన స్థుతులు స్తోత్రాలయ్యా ఈ ఉదయ కాలపు వేళ మీరు చిన్న శ్రేష్టమైన వాగ్దానం కొరకే కృతజ్ఞతలు స్తోత్రాలు ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడనుగాక ప్రియ తండ్రి నాయనా ఏ బిడ్డలైతే ప్రభా రోజున అయా నాయనా ప్రభా గత కాలం కంటే ఇప్పుడు పరిస్థితులు వారి బలహీనమైపోయి ఉన్నాయో అయా దిగజారిపోయి ఉన్న స్థితిలో ఉన్నారేమో ఒకవేళ పడిపోయిన స్థితిలో ఉన్నారేమో తండ్రి నాయన అయా నాయనా ఆరోగ్యపరంగా ఆత్మికంగా ఆర్థికంగా అన్ని రకాల ఒకవేళ వారి పరిస్థితులు అన్నీ కూడా అస్తవ్యస్తంగా మారిపోయి ఉన్నాయేమో నాయనా కురుంగిపోతున్నా నీ బిడ్డలు అయ్యా ఇదిగో నలిగిపోతున్న నీ బిడ్డలతో ఇవదే కాలం మాట్లాడి ఉన్నావు కదయ్యా అతని చేయి నేను పట్టుకుని ఉన్నాను కనుక నేల మట్టుకు పడినను ఆయన లేవలేక ఉండడం అన్నవు తండ్రి అవునయ్యా మేము పడిపోయిన గురిలోకి వెళ్ళిపోయినా అయ్యా నా తండ్రి నాయన మమ్మల్ని లేవనెత్తే గొప్ప దేవుడు మాతో ఉన్నవయ్యా మా చేయి పట్టుకున్న దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదయ్యా అయ్యా మమ్మల్ని లేవనెత్తుతావయ్యా ఇవదే కాలం ప్రభా ప్రతి ఒక్కరిని దర్శించండి ఒకవేళ ఆర్థికంగా పడిపోయిన పరిస్థితుల్లో ఉన్నారేమో ఆత్మీయంగా పడిపోయిన పరిస్థితుల్లో ఉన్నారేమో ఆరోగ్య రుచులు ఆరోగ్య పరిస్థితుల్లో ప్రభా వారికి కూడా అస్తవ్యస్తంగా మారిపోయి ఉన్నాయేమో అయ్యా నాయన నీ బిడ్డలను దర్శించి వారిని ముట్టండి వారిని తాకండి వారికి నీ చేయి అందించి వారి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభావ నిసయా దావిది పడిపోయిన అనుభవంలోకి వెళ్ళినప్పుడు అయ్యా దావిదికి నీ చేయి అందించి నువ్వు లేవనెత్తిన దేవుడు కదయ్యా ప్రభా పరిశుద్రానికి పొందునానయ్యా నీ బిడ్డలను కూడా మీరు దర్శించమని ప్రార్థిస్తున్నామయ్యా వారికి ఉన్న ప్రతి ఒక్క ప్రతికూలమైన పరిస్థితుల నుంచి వారు లేవనెత్తమని ప్రార్థిస్తున్నామయ్యా అయ్యా ఆధ్యాత్మికంగా వారు బలపరచబడాలి ఆర్థికంగా వారు బలపరచబడను గాక ఆరోగ్య రీత్యా మంచి ఆరోగ్యం వారు గాక అయ్యా అలాగే ఏదే కాలం వాగ్దానం ఏంటనే బిడ్డల యొక్క జీవితాల్లో వారికి ఉన్న ప్రతి ఒక్క అక్కరం మీరు తీర్చమని ప్రార్థిస్తున్నామయ్యా అయ్యా ఇదిగో తండ్రి నాయన అయా నాయన ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలు ఎవరైనా ఉంటే వారికి మంచి తెలివి జ్ఞానం అనుగ్రహించండి ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ కొరకు ఎదురు చూస్తున్న పిల్లలకు ప్రభావ మంచి రిజల్ట్స్ వారికి దయచేయమని అడుగుతున్నాం ప్రభా అలాగే నాయన సేవ చేస్తున్న వారు ఎవరైనా ఉంటే వారి సేవలోనే నీ ఆశీర్వాదం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డే జరిగిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి ప్రభా నూతన దీవెనలతో వారు నింపండి ప్రభా అలాగే ఈరోజు నూతనమైన పనులు ఏవైనా ఆరంభిస్తుంటే వారి పనుల్లో వారికి మీరు తోడుగా ఉండండి అయ్యా వారి ప్రతి ఒక్క పనిలో విజయం దయచేయమని అడుగుతున్నాం ప్రభు అలాగే ఈ నీ ప్రజన్సి మా తోడుగా ఉంచి నడిపించమని ఏసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె ప్రాణము నిన్ను నన్ను చేరయ్యా